Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి వృత్తిపరంగా, వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. చేస్తున్నటువంటి పనిలో నిబద్ధత అనేది ఉంటుంది. శారీరక మానసిక శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. చేస్తూ అంత మం బాగా ఉన్నప్పటికీ కూడా మానసికంగా వేధించేటువంటి వారు ఎక్కువగా ఉంటారు. వారి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఖర్చుని ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా సరే ఆ యొక్క ఖర్చు ఒకటికి పది రూపాయలు ఎక్కువగా ఖర్చు అవ్వటం, ఆ ఖర్చు విషయంలో ఏదో విధంగా ఖర్చు పెట్టాల్సినటువంటి డబ్బును తగ్గించుకోవాలి, ఈ దుర్వ్యయాన్ని తగ్గించుకోవాలి, వృధా ఖర్చును తగ్గించుకోవాలి అనుకుంటారు. కానీ ఏదో ఒక విషయంలో అనవసరమైనటువంటి వస్తువుల్ని కొనటం, ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్కి ఒక వస్తువు కావాలంటే నాలుగు వస్తువులు కొనుక్కోవటం, అవి ఎటువంటి ఉపయోగానికి లేకుండా ఉండటం అనేది కొంచెం ఎక్కువగా బాధించేటువంటి విషయంగా ఉంటుంది. కట్టాల్సినటువంటి ఈఎంఐలు వాటికి మొత్తం కట్టిన తర్వాత నెల చివరిలో వచ్చేటప్పటికే డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని మార్పు చేర్పులు చేసుకోవడానికి ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి శారీరక శ్రమ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపరంగా జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. మరి అదేవిధంగా ఈ యొక్క వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అంటే మనం ఫ్యామిలీకి ఇచ్చేటువంటి సమయము, అదేవిధంగా పిల్లలకి ఇచ్చేటువంటి సమయము, ఉద్యోగానికి ఇచ్చేటువంటి సమయము మధ్యలో ఒక వ్యత్యాసాన్ని చూపించాలి, వారికి కూడా సరైనటువంటి సమయాన్ని ఇవ్వాలి అని చెప్పి భావిస్తారు. దానికి తగిన విధంగానే వచ్చేటప్పటికి కొన్ని మార్పు చేర్పులు చేసుకుంటారు. వారితో కూడా కొంచెం <clears throat> సమయం ఇవ్వాలి అని చెప్పి భావిస్తారు. ఈ రాశి వారికి వైవాహిక జీవితంలో కోపతాపాలకి కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి భావిస్తారు. అధికమైనటువంటి కోపాన్ని తగ్గించుకొని మాట్లాడాలి అని చెప్పి భావిస్తారు. అదే విషయంతో మరి అదేవిధంగా బా ఏవైతే చిన్న చిన్న సమస్యలు భార్యాభర్తల మధ్య ఉన్నాయో ఆ యొక్క విషయాన్ని కూర్చొని మాట్లాడుకొని ఏదైనా విషయాన్ని సర్దుబాటు చేసుకోవాలి. అంతేగాని అనవసరమైనటువంటి మూడో వ్యక్తి ప్రమేయం అనేది జీవితంలో అవసరం లేదు అని చెప్పి చెప్పాలనుకుంటారు. మీ యొక్క జీవిత భాగస్వామికి ఇదే విషయం చెప్తారు. ఏదైనా విషయం ఉంటే మాట్లాడుకుంటే సరిపోతుందని చెప్పి అనుకుంటారు. అనవసరమైనటువంటి వ్యక్తులు ఎవరైతే మీ చుట్టూ తిరుగుతూ మీరిచ్చేటువంటి భోజనాలు తింటూ, మీరిచ్చేటువంటి డబ్బు తీసుకొని జలసాలు చేసేటువంటి వారు, మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేసేటువంటి వారు ఎక్కువ అవుతారు. వారందరికీ ఒక గట్టి సమాధానం చెప్పాలనుకుంటారు. ఎవరు ఎవరు ఎటువంటి వారైనా సరే నా కుటుంబం జోలికి వస్తే వారిని వదిలిపెట్టను అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పాలనుకుంటారు. కుటుంబంలో ఉండేటువంటి వారు అందరూ ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి భావిస్తారు. కానీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఉండటం అర్థం కానటువంటి వ్యవహారంగా ఉంటుంది. ఇది కొంచెం బాధించే విధంగా ఉంటుంది. ఫైనాన్షియల్గా డబ్బు ఎక్కడో చోటు నుంచి అడ్జస్ట్ అవుతుంది. కట్టాల్సినటువంటి వాటికి డబ్బు సమయానికి అడ్జస్ట్మెంట్ చేయగలుగుతారు, డబ్బు అనేది కట్టగలుగుతారు. ఈ రాశి వారికి వృత్తిపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితంగా చెప్పవచ్చు. ఈ యొక్క నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ఈ నెలలో వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో అనుకూలంగా ఉంటుంది. మరియు అదేవిధంగా మంచి మంచి మనసు ఉండేటువంటి వారు, ఒక మంచి ఫ్రెండ్షిప్ కలగటం, వారితో ఐదు నిమిషాలు మాట్లాడినా సరే మంచి వారితో మానసికంగా ప్రశాంతంగా ఉండటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. చెడ్డవారితో గంట మాట్లాడినా సరే, మంచి వారితో ఐదు నిమిషాలు మాట్లాడినా సరే మనకు మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది అని భావించగలుగుతారు. ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో, వివాహ ప్రయత్నాల్లో వివాహాలకు సంబంధాలు చూడడం పరిపాటి, వాళ్ళు వస్తానని చెప్పడం, సరైన సమయానికి రాకపోవటం, ఏదో ఒక అవాంతరాలు జరగటం అనేది జరగటం అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. ఏదైనా సరే సమయం వస్తే కానీ వివాహాలు కానీ లేకపోతే శుభకార్యాలు కానీ జరగవు అని చెప్పి ఒక మానసికంగా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. అసలు ఎప్పుడు వివాహాలు జరుగుతాయి ఇంట్లో ఉండేటువంటి వారికి అని ఒక బాధ అనేది కలుగుతూ ఉంటుంది. ఏదైనా సరే ఈ రాశి వారికి వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రమోషన్స్ గురించి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మరియు అదేవిధంగా మార్పు చేర్పులు చేసుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి మంచి అవకాశాలు పొందగలుగుతారు ఈ నెలలో. ఈ నెలలో ఈ రాశి వారికి వచ్చినప్పటికీ రాజకీయ అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీ గురించి బ్యాడ్ ప్రాపగాండా చేసే చేసేటువంటి వారు వందకి వేల వెయ్యి సార్లు చెప్పినా సరే మీకు రావాల్సినటువంటి గౌరవము, గుర్తింపు ముందు వస్తుంది. మీరు వస్తున్నారంటేనే మీ యొక్క పరపతి ముందుకు వెళ్తూ ఉంటుంది. మీకు ఇవ్వాల్సినటువంటి మర్యాద, మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు సమాజంలో, సంఘాల్లో పోయిన చోట మీకు పొందగలుగుతారు. వీటిలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ రాశి వారికి ఈ యొక్క నెలలో విద్యా సం విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి వారు, విద్యార్థులకి ఈ యొక్క నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. ఉద్యోగ ఏవైతే పోటీ పరీక్షలు రాస్తున్నారో ఆ యొక్క పోటీ పరీక్షల్లో నమ్మకంతో ఉంటారు. మానసికమైనటువంటి స్థిరత్వంతో ఉండగలుగుతారు. మ్యాథమెటిక్స్లో, యాప్టిట్యూడ్లో కొద్దిగా ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. చేసిన పని, చేసినటువంటి లెక్కలు అదే గణితంలోనూ కొద్దిగా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన ఈ యొక్క మిథున రాశి విద్యార్థులకి.
అదేవిధంగా గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కూడా మ్యాథమెటిక్స్తో పాటు రీజనింగ్, యాప్టిట్యూడ్లో కూడా ఎక్కువగా ఒకటికి రెండు సార్లు దానికి కృషి చేస్తే దానిలో విజయాన్ని సాధించడం సాధించగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. కానీ మానసికమైనటువంటి శ్రమ నుంచి బయటకు రావడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఈ మానసికమైనటువంటి శ్రమ, గొడవ, అనవసరమైనటువంటి గొడవలు మిమ్మల్ని లాగేటువంటి వారు, ఆ గొడవ పెట్టేది కూడా ఎవరికో కాదు, మీ ఇంట్లో ఉండేటువంటి వారికి గొడవలు పెట్టడం, ఆ యొక్క గొడవలకి దూరంగా జరగాలని చెప్పి భావిస్తారు. అదే విషయం చెప్తారు. అనవసరమైనటువంటి గొడవలకి నన్ను లాగవద్దు అని చెప్పి చెప్తారు. మరి అదేవిధంగా కోపతాపాలు కంట్రోల్ చేసుకోవాలని చెప్పి భావిస్తారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి గురుగ్రహ మంత్రజపం చేసుకోవటం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించటం, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. ఆ యొక్క దక్షిణామూర్తిని పూజించండి. దక్షిణామూర్తి యొక్క విశిష్టత తెలుసుకోండి. గురుగ్రహ అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి ఈ రాశిలో ఉండేటువంటి వారు రాహుగ్రహ మంత్రజపాన్ని చేసుకోవటం, దుర్గాదేవిని పూజించడం, శనిగ్రహ శ్లోకాన్ని పఠించడం, వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోవటం అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తుంది. వాటితో పాటు హనుమాన్ చాలీసా పఠించండి, హనుమాన్ దేవాలయ దర్శనం చేసుకోండి, సింధూరాన్ని ధరించండి. వీలైతే ఒక మంగళవారం పూట ఆకుపూజ చేయించండి, హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించండి. ఇది మీకున్న మానసికమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమను తగ్గిస్తుంది, ప్రశాంతతనిస్తుంది. స్వస్తి.